సంక్రాంతి పండుగకు సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులతో విజయవాడ నెహ్రూ బస్టాండ్ కిక్కిరిసిపోతోంది. ఆయా ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులతో బస్టాండ్ ప్రాంగణం రద్దీగా మారింది. విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించడంతో కుటుంబ సమేతంగా సొంతూళ్లకు పయనమయ్యారు. ప్రయాణికులతో రద్దీగా రద్దీగా మేరకు ఆర్టీసీ అధికారులు అదనంగా ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు. కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర వెళ్లేవారు ఎక్కువగా ఉండటంతో ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. ఇవాళ విజయవాడ నుంచి పలు ప్రాంతాలకు పోయేందుకు అదనంగా నూట నలభై ఎనిమిది ఆర్టీసీ బస్సులు సిద్ధం చేశారు. బస్సు రావడమే ఆలస్యం, బస్సు ఎక్కేందుకు ప్రయాణికులు ఎగబడుతున్నారు. ప్రత్యేక బస్సుల్లో సాధారణ ఛార్జీలు వసూలు చేస్తున్నారు. హైదరాబాద్, బెంగళూరు సహా పలు ప్రాంతాల నుంచి సొంతూళ్లకు వెళ్లేందుకు ప్రజలు పయనమయ్యారు. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా రైల్వే శాఖ ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసింది.
అమలాపురం వెళ్ళాలి సార్. ఇప్పుడు యాక్చువల్గా ఈ టైంలో కొద్ది రద్దీగా ఉంటుంది కాబట్టి మనకి బస్ ఫెసిలిటీస్ అనేది ఎక్కువ ఏమైనా ఫెసిలిటీస్ అప్లై చేసి ఉంటే బాగుండేది. చదువుకున్న వాళ్ళకి అందరికీ ఆన్లైన్ ఉంది కాబట్టి మొబైల్లో రిజర్వేషన్ చేసుకుంటారు. మన కూలీలు వీళ్ళందరికీ కూడా హెల్ప్ చేయడానికి కొద్ది బెటర్. చాలా మంది ఎక్కువ కూలి పనులు చేసుకున్న వాళ్ళందరూ పిల్లల కోసం కష్టపడి ఈ టైంలో ఇంటికి వెళ్దాం అనుకుంటారు. సో వాళ్ళకి ఇప్పుడు హెల్ప్ఫుల్గా లేదు. బెటర్ రిజర్వేషన్ అన్నది కొంతమంది పెట్టి మిగతా కొంతమందికి కూడా ఏమన్నా బస్సులు పెంచితే బెటర్ అనిపిస్తుంది. So at the same time reservation కూడా అందరికి ఇచ్చేయకుండా కొంత ఉమెన్స్కి పిల్లలకి ఇస్తుంటే బాగుండేది.
ఇప్పుడు నుంచి పది గంటలు సార్, అస్సలు మొత్తం బస్సులు లేవు సార్. ఏమైనా సరే అడిగితే అంత రిజర్వేషన్ రిజర్వేషన్ అడిగితే తప్ప నిలబడి వెళ్దాం అన్న టికెట్లు కూడా ఇవ్వట్లేదు సార్. ఇంకేం చేయమంటారు సార్? డబ్బు అయితే ఉంది సార్, ఎందుకు ఉపయోగం లేదు. కారు కోసం వెళ్తే రాంపట్టు రింగ్ కాడ ఒక్కో మనిషికి పదకొండు వందలు అడుగుతున్నారు సార్. ఓన్లీ కాకినాడ వాళ్ళ అప్పన కారులో. ఇంకంతగానే ఏం చేస్తాం సార్? ఇక్కడ అవుతే ఐదు వందలతో పోద్ది, పదకొండు వందలు కష్టపడే వాళ్ళు ఏం చేస్తాం సార్? బస్సులు పెట్టాలంటే బస్సులు లేకపోతే, ఈ బస్సులు లేకుంటే జనం అయితే ఇంతమంది ఆగరు కదా సార్. బస్సులు లేక ఇబ్బంది పడి జనం. ట్రైన్కి వెళ్ళాం సార్, ట్రైన్ లేదు, అది కూడా అర్థం చేసుకోండి. బస్సులు పెంచాలి సార్. ఇప్పుడు జనం అందరూ ఊరు వెళ్తూ ఉంటారు, అలాంటప్పుడు కూడా పట్టించుకోరు కదా సార్.
హైదరాబాద్ నుంచి వచ్చామండి ఇక్కడికి. ఇప్పుడు ఈ బస్సుల కోసం చూస్తున్నాం. ఆంధ్ర వెళ్తాకండి పండుగకండి. అయ్యే చూస్తున్నామండి, రాజమండ్రి వెళ్తాకండి మేము లేవండి, చూస్తున్నామండి. మూడు గంటలు అవుతుందండి ఇక్కడ దిగి హైదరాబాద్ నుంచి అండి.
రామచంద్రపురం వెళ్ళాలి. బస్సులు లేకండి ఇప్పుడు దాకా కూర్చున్నాం. బస్సులు పెంచాలని మరి ఏం చేస్తాం, బస్సులు పెంచాలని.